Hello people, welcome back to my channel. First time చూస్తున్నవారు నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు నేనైతే CauliflowerTomatoCurry వండాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో ఇలా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా సాల్ట్ ఎందుకు వేసుకుంటున్నాను అంటే సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. మీకు తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక అప్పుడు కాలీఫ్లవర్ వేయండి. మీకు ఒక డౌట్ రావచ్చు, కాలీఫ్లవర్ ఏంటి ఎల్లోగా ఉంది అనుకోవచ్చు. నేను కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని హాట్ వాటర్లో హీట్ చేశాను. ఎందుకు అంటే కాలీఫ్లవర్లో మనకు తెలియలేనంత చిన్న చిన్న పురుగులు కూడా ఒక్కొక్కసారి ఉంటాయి. టమాటో యాడ్ చేసేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక అప్పుడు మీకు తగినంత కారము, కొంచెం చిటికెడు మసాలా పౌడరు, ధనియాల పొడి వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 or 10 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గాక అంతే, ఎంతో రుచికరమైన yummy yummy cauliflower tomato curry ready. ఇది చపాతీస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మళ్ళీ చెప్పాను అనుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.